భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పాష్టకం ఏమిటంటే అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతిః పుష్పం తపః పుష్పం ధ్యానం పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానం, సత్యం వంటి ఆత్మగుణ పుష్పాష్టకమే పరమాత్మని పూజకు ప్రీతికరమైనవి. ఇవి పొద్దున పూచి సాయంకాలానికి వాడిపోయే పుష్పములు కావు. మానవత్వపు పరిమళాలతో వాడిపోని అట్టి హృదయ సుమాలు బాల్యమందే విరియబూస్తే పుడమి కాదా దేవలోకం.